NG five న్యూస్కు స్వాగతం. ఆంధ్ర తమిళనాడు ఆరాధ్య దైవం సూళ్లూరుపేట శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారిని ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు దంపతులు దర్శించుకున్నారు. ఆలయం వద్ద చాగంటి దంపతులకు ఈవో శ్రీనివాసబాబు, మాజీ ఆలయ పాలక మండలి సభ్యులు ఆకుతోట రమేష్ స్వాగతం పలికారు. అనంతరం చాగంటి కోటేశ్వరరావు దంపతులు ఆలయంలోని పరివార దేవతలను దర్శించి అనంతరం చెంగాళమ్మను దర్శించుకుని పూజలు చేసి హారతులు అందుకున్నారు. ఈ సందర్భంగా వారికి అమ్మణ్ణి ఎదుట ఈవో చేతుల మీదుగా ఆలయ మర్యాదలను అందించి వేద పండితుల చేత ఆశీర్వచనాలు అందించారు. అనంతరం ఆలయ ఆవరణంలోని చెంగాళమ్మ చెట్టును చాగంటి కోటేశ్వరరావు దంపతులు దర్శించి మన్నార్ పోలూరుకు వెళ్లి అక్కడ ఉన్న చోళరాజుల నాటి శ్రీ అలగుమల్లారు కృష్ణస్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ధర్మకర్తల మండలి సభ్యులు మన్నేముద్దు పద్మజ, ఐతా శ్రీధర్, కాకి శ్రీరామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
గణపతి ఆకారం ఇదంతా కూడా ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా.
దేశత్మతప చేతజాతే యజ్ఞస్య పాపముపసమిధగో సగ్గుశ్రావభ భవతి సర్వస్యాప్తే సర్వస్య సిద్ధే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవ భవతి శతమనంతం భవేశ్వరి. అగ్నే యశస్విన్ యశసే మమర్పయేంద్రావతి మపచితి విహార పౌత్రం ప్రజయా పశుభిర్మిథునే.